అనగనగా ఒకరోజు అక్బర్ బీర్బల్ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే అక్బర్ని చూ అక్బర్కి బీర్బల్ని చూడగానే క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్, డౌట్స్ మీద డౌట్స్ వస్తూనే ఉంటాయి. అవి క్లియర్ చేసుకోవడానికి అక్బరు బీర్బల్ని ఎప్పుడు క్వశ్చన్స్ అడుగుతూనే ఉంటారు. సో అక్బరు బీర్బల్ని ఒక క్వశ్చన్ వేస్తారు. ఏంటి అంటే, ఈ ప్రప ఈ ప్రపంచంలో రెండు రకాల మనుషులు ఉంటారు. ఒకటి మేలు చేసేవాడు, ఇంకొకటి మేలు మరిచేవాడు. అంటే మీకు అర్థమైందా? మేలు చేసేవాడు ఎప్పుడు ఒక్కలాగే ఉంటాడు. అంటే మేలు చేసేవాడు ఎప్పుడు ఒకరికి హెల్ప్ చేసేవాడు ఎప్పుడు ఒక్కలాగే ఉంటాడు. అదే మేలు మరిచిన వాడు ఎలా ఉంటాడో నాకు తీసుకొచ్చి చూపించమన్నాడు. అంటే మేలు చేసేవాడిని అండ్ మేలు మరిచేవాడిని ఇద్దరిని నాకు రేపు సభలో చూపించాలి బీర్బల్, నువ్వు ఎవరై ఉంటారో నువ్వు కనుక్కొని ఖచ్చితంగా నాకు క్వశ్చన్కి ఆన్సర్ చేయాలి రేపు మార్నింగ్ కల్లా. రేపు మార్నింగ్ దర్బార్లో నువ్వు మేలు మరిచినవాడు మేలు చేసేవాడు ఎవరు అనేది ఆ ఇద్దరు పర్స్ ఇద్దరు పర్సన్స్ని నా ముందు ప్రవేశపెట్టాలి అని చెప్పేసి రాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. బీర్బల్ ఆలోచిస్తూ ఇంటికి వెళ్ళిపోతాడు. బీర్బల్ అలా ఇంటికి వెళ్ళిపోగానే అక్కడ కూతురు ఉంటుంది. కూతురుండి వాళ్ళ డాడీకి అన్నం పెడుతుంది. వాళ్ళ నాన్నగారిని అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. ఏమైంది నాన్న, చాలా డల్గా ఉన్నారు అనేసి అడుగుతుంది. అప్పుడు వాళ్ళ నాన్న ఆ అమ్మాయికి చెప్తాడనమాట, ఇవాళ రాజుగారితో మాట్లాడాను, మేలు చేసేవాడిని మేలు మరిచేవాడిని నాకు ఇద్దరు పర్సన్స్ని రేపు దర్బార్లో ప్రవేశపెట్టమన్నారు, ఎలా తీసుకురావాలి ఏంటో నాకు అర్థం కావట్లేదు అని అంటాడు. అప్పుడు ఆ అమ్మాయి, నువ్వు హాయిగా భోంచేసి పడుకోండి, రేపు మార్నింగ్ కల్లా రేపు పొద్దుటి కల్లా నేను ఆ ఇద్దరు పర్సన్ని మీతో పంపిస్తాను అని అంటుంది. అప్పుడు ఓకే చెప్పేసి నిద్రపోతాడు బీర్బల్. మార్నింగ్ ఆ అమ్మాయి వాళ్ళ హస్బెండ్ని అండ్ ఒక కుక్కని ఇచ్చి బీర్బల్తో పాటు సభకి పంపిస్తుంది. రాజదర్బార్కి వెళ్ళగానే అక్బరు మిగతా మంత్రులతో సైన్యానితో ఉంటాయి కదా రాజ్యంలో చర్చలు, వాటి గురించి మాట్లాడతాడు. అన్నీ కంప్లీట్ అయ్యి మాట్లాడటం అయిపోయాక అప్పుడు బీర్బల్, నేను నిన్న ఒకటి అడిగాను, ఈరోజు ఆన్సర్ చెప్తా అన్నారు, ఈ సభాముఖంగా మీరు మీ ఆన్సర్ని తీసుకొచ్చారా అనేసి అడుగుతాడు. అడగగానే బీర్బల్ తీసుకొచ్చాను మహారాజా అని చెప్తాడు. ఏది ప్రవేశపెట్టు అనేసి బీర్బల్ని అక్బర్ అంటాడు. అప్పుడు అప్పుడు బీర్బల్ అల్లుణ్ణి కుక్కని ఆ రాజ్యసభలో ప్రవేశపెడతాడు. అల్లుణ్ణి కుక్కని చూసి రాజు ఎవరు ఈ ఈ ఇద్దరిట్లో ఎవరు మేలు చేసేవాడు, మేలు మరిచేవాడు అనేసి అక్బరు బీర్బల్ని అడుగుతాడు. అడగగానే అప్పుడు బీర్బల్ ఇలా చెప్తారు, కుక్క ఎంత విశ్వాసంగా ఉంటుంది అంటే మీరు ఒక్కరోజు దానికి తిండి పెట్టి, ఒక్కరోజు మీకు మీరు దానికి వాటర్ ఇస్తే, అంటే మంచినీళ్ళు ఇచ్చి బిస్కెట్స్ ఫుడ్ ఇస్తే అది ఇంకా మీ వెనక తిరుగుతూ మీరు చెప్పింది వింటూ, అండ్ ఎవరైనా మీ మీదికి కానీ మీ జోలికి కానీ మీతో ఎవరన్నా గొడవ పడడానికి వస్తే అదే దా ముందు వెళ్ళి వాళ్ళని అరిచి గోల పెట్టేసి వాళ్ళని అక్కడ నుండి పంపిస్తుంది. ఇది మీరు చేసిన మేలుని ఎప్పటికీ మరవదు. అది కొన్ని సంవత్సరాలైనా మీరు ఇచ్చిన ఫుడ్ కృతజ్ఞతగా అది మీ మీ మీదికి ఎవరైనా వస్తే అడ్డు పడుతూనే ఉంటుంది. కుక్క మేలు చేసేది.
మరి మేలు మరిచేవాడెవరు అనేసి అక్బర్ బీర్బల్ని అడుగుతారు. మేలు మరిచేవాడు అల్లుడు.
అల్లుడికి ఎంత చేసినా ఏమి పెట్టినా మీరు నీ ప్రాణాల్ని పణంగా పెట్టి ఆయన్ని కాపాడినా సరే అల్లుడు అనేవాడికి సాటిస్ఫాక్షన్ ఉండదు. ఏం చేశాడు, ఏమి ఇచ్చారు, ఏం పెట్టారు, ఇవే తన దగ్గర నుండి వస్ చేసిన మేలు ఎప్పుడు గుర్తు పెట్టుకోడు అల్లుడు అనేవాడు అనేసి ఇంకా అల్లుడు అనేవాడికి ఎంత చేసినా కానీ ఏం చేశాడు అన్నదే వస్తుంది, మేలు అసలు గుర్తుండదు, మర్చిపోతాడు అనేసి ఇంకా బీర్బల్ రాజుకు చెప్తాడు. అప్పుడు రాజు ఓకే అనేసి ఈ కుక్కకి సింహాసనం వేయండి, ఈ కుక్కని ఒక రాజులాగా చూడండి, ఈ కుక్కకి అన్ని రెస్పెక్ట్లు ఇవ్వండి అనేసి ఆర్డర్ చేస్తారు. అండ్ అలా నీ అల్లుడిని శిక్షిస్తాను, చంపేద్దాము, ఆయనకి ఉరి శిక్ష వేస్తా అంటాడు. వేస్తా అనగానే అప్పుడు బీర్బలు బీర్బలు హిందూ, ఒకసారి హస్బెండ్ చనిపోతే ఆ అమ్మాయికి మళ్ళీ పెళ్లి చేయటం ఏమీ ఉండదు. ఆల్రెడీ అల్లుడిని ప్రిపేర్ చేసుకొని తీసుకొని వచ్చాడు బీర్బల్. అప్పుడు ఆగు మహారాజా, మీరు న్యాయమే చెప్తున్నారు, అయితే ఇక్కడ నా అల్లుడని కాదు, అల్లుడన్న ప్రతి ఒక్కడిని, అల్లుడు అన్న ప్రతి ఒక్కళ్ళకి ఈ శిక్ష పడాల్సిందే. మీరు ఒక ఇంటి అల్లుడే, నేను ఒక ఇంటి అల్లుడే, ఈ అల్లుడు అన్న జాతికే శిక్ష పడాలి అనేసి బీర్బల్ చెప్తాడు. అప్పుడు అక్బర్కి చాలా నవ్వు వస్తుందన్నమాట. నవ్వొచ్చి చాలా బాగా క్లారిటీ ఇచ్చావు నాకు, నువ్వు చాలా తెలివి కల్లోడివి బీర్బల్, చాలా బాగా అద్భుతంగా నా క్వశ్చన్కి ఆన్సర్ చేశావు అని చెప్పేసి బీర్బల్ని మెచ్చుకొని రాజు వా అండ్ సభలో ఉన్న వాళ్ళందరూ క్లాప్స్ కొడతారనమాట బీర్బల్కి. అండ్ బీర్బల్ తెలివితేటలకి అక్కడ సభలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు బీర్బల్కి జై జై కొడతారు. కథ కంచికి, మనం ఇంటికి.
ఎలా ఉందండి నా స్టోరీ? మీకు ఎలా అనిపించింది? నిజంగా అల్లుళ్ళు మేలు మరిచే వాళ్ళేనా, మరవని వాళ్ళ? మీకు ఏదనిపిస్తే అది, అంటే ఏది కరెక్టో నాకు కామెంట్ చేయండి. అండ్ నా కథలు మీకు నచ్చినట్లయితే please subscribe my channel and like like and share. Till end వరకు నా స్టోరీస్ అన్నీ వినండి, చాలా బాగుంటాయి. Thank you for watching. Bye. Please subscribe my channel Neelu vlogs Telugu channel. Bye.